టీనా కుటినా ఒక రష్యా మహిళ. ఈవిడ తన ఇద్దరు కూతుర్లతో రామతీర్థ అడవులు, ఎక్కడ గోకర్ణ, కర్ణాటక తీర ప్రాంతమైనటువంటి గోకర్ణ దగ్గర ఉన్నటువంటి రామతీర్థ అడవుల్లో ఒక గృహలో జీవిస్తుంది ఈవిడ కొన్ని సంవత్సరాలుగా. నేను ఆ గృహల నుంచి బయటికి రాను, అక్కడే జీవిస్తానని చెప్తుంది ఈవిడ. ఈవిడ కోసం ఇప్పుడు ఇజ్రాయెల్ నుంచి తన ప్రియుడని పేరుతో డ్రోర్ గోల్డ్ స్టెవిన్ అనే వ్యక్తి వచ్చాడు. ఆవిడ వయసు 40 సంవత్సరాలు, ఇతని వయసు 38 సంవత్సరాలు. నేను టీనా గత 9 సంవత్సరాలుగా సహజీవనం చేస్తున్నాము. ఆ పిల్లలు నా వారే. నేను వాళ్ళకి గిఫ్ట్లు తీసుకొచ్చాను, అలాగే బట్టలు కూడా తీసుకొచ్చాను, కావాలంటే మీరు చూడండి అని పోలీసులకి చెప్తున్నాడు. బెంగళూరు పోలీసులు ఏమొచ్చేసి, అదే అక్కడ రామతీర్థ ఇక్కడ గోకర్ణ సంబంధించినటువంటి పోలీసులు ఏమొచ్చేసి అతన్ని అనుమతించలేదు. మాకు పై అధికారుల నుంచి అనుమతి లేకుండా మేము అనుమతించమని చెప్పాడు. అయితే అక్కడ ఉన్నటువంటి ఈ కుటిన అనే ఆవిడ్ని చూసి సైగలు అయితే చేశాడు. ఆవిడ సైగలు చేయలేదు. ఆవిడేమొచ్చేసి నన్ను వదిలేయండి, నేను గృహలోకి వెళ్ళిపోతానని చెప్తోంది. నిజంగా ఆవిడికి భారతీయ సంస్కృతి నచ్చింది, బాగానే ఉంది, తప్పేం కాదు. ఆవిడ చెబుతున్న విధానం ఏంటంటే మనకి దగ్గర అయినటువంటి పోలికలు ఉన్నాయి, నాకు సనాతన ధర్మం అంటే ఇష్టం, ఇక్కడ ప్రజలు ఇష్టం, ఇక్కడ ప్రకృతి అంటే ఇష్టం అని. నిజంగా ఆవిడికి అలాంటిది ఇష్టమైతే ఆవిడ ఎక్కడైనా ఒక గృహలో కాకుండా ఒక మఠంలోనో లేకపోతే ఎవరికైనా శిష్యరికం చేసి అలాగైనా పనిచేయచ్చు. లేదనుకుంటే బయట ప్రపంచంలో తనకి నచ్చిన విధంగా బ్రతకొచ్చు. లేదా రష్యా వెళ్ళిపోయి అక్కడ కూడా అడవులు ఉంటాయి, అక్కడ కూడా బ్రతకొచ్చు. అంతేగాని ఇలా గృహలో బ్రతకడం వల్ల ఏదైనా జరగరానిది జరిగితే అది భారతదేశానికే కదా చెడ్డ పేరు. లేదా వీళ్ళు ఇంకేదైనా ప్రణాళికలు రచిస్తున్నారా, లేకపోతే ఏదైనా కొంచెం గూఢాచారులుగా పనిచేస్తున్నారా అన్ని కోణంలో కూడా ఇప్పుడు ఎంక్వైరీ చేయాల్సి వస్తుంది వీళ్ళని. మళ్ళీ ఇప్పుడు ఈ డ్రోర్ గోల్డ్ స్టెవిన్ అనే అతనైతే బెంగళూరు వెళ్ళిపోయాడు. అక్కడ నుంచి, గోకర్ణ నుంచి బెంగళూరు వెళ్ళి అక్కడ పోలీసులు అనుమతి తీసుకొని నేను వస్తాను అని చెప్తున్నాడు. ఇక్కడేమొచ్చేసి చాలా వరకు రాద్ధాంతం చేశాడు. నా భార్యని కలవాలి, నన్ను విడిచిపెట్టండి, దయచేసి నాకు అనుమతి ఇవ్వండి అని. ఇక్కడ పాపము పోలీసులు అడిగితే వాళ్ళు ఏం చేస్తారు, పై అధికారులు ఎలా చెప్తే వీళ్ళు ఎలా చేస్తారు. పై అధికారుల నుంచి ఎటువంటి అనుమతి లేకుండా వాళ్ళు విడిచిపెట్టరు కదా. ఇప్పుడు ఇవన్నీ చూసుకున్నట్లయితే ఈవిడ నిజంగానే గృహలో జీవించడానికి వచ్చిందా, అంటే అడవుల ప్రకృతి మధ్య జీవించడానికి వచ్చిందా, లేకపోతే ఇంకేమైనా చేస్తున్నారనే కోణంలో కూడా ఆలోచించాల్సి వస్తుంది. ఎందుకు ఇద్దరు కూతుర్లు, అది గృహలో జీవిస్తానంటుంది. ఇతనేమొచ్చేసి నేను నెలకి 3,50,000 రూపాయలు ప్రతి నెల తన అకౌంట్లో వేసాను అంటున్నాడు. ఇవన్నీ ఇప్పుడు లెక్కలు తీయాలి. వీళ్ళిద్దరూ గోవాలో చదువుకున్నప్పుడు ప్రేమించుకున్నారంట, అక్కడే ప్రేమించుకొని సహజీవనం మొదలు పెట్టారంట, ఈ పిల్లలు పుట్టారు. ఇవన్నీ ఆవిడ చెప్పే విధానం లేదంటే మన సనాతన సంస్కృతి అన్ని నచ్చితే నచ్చొచ్చు, బాగానే ఉన్నది. కానీ కొన్ని అనుమానించాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇదంతా ఎక్కడో కొంచెం అసహజంగా కూడా అనిపిస్తూ ఉంది.
ఇన్ని సంవత్సరాలు గృహలో ఎలా బ్రతుకుతుంది? ఇన్ని సంవత్సరాలు కట్టు బొట్టు అన్నీ అంతా బాగానే ఉన్నాయి, ఏం చేస్తుందో అర్థం కాని పరిస్థితి. పిల్లలకి అంటుంది, పిల్లలు కూడా గృహలో జీవించడం, ఇవన్నీ ఆరా తీయాల్సినటువంటి పరిస్థితి తప్పదు. దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు అలా ఉన్నాయి. అక్కడ ఢిల్లీలో కూడా ఒక రష్యన్ మహిళ మన భారతీయుడిని పెళ్లి చేసుకొని ఒక కూతుర్ని కానీ ఇప్పుడేమొచ్చేసి ఇవ్వనని చెప్తుంది ఆ పిల్లని. సో ఇవన్నీ చాలా సహజంగా ఉన్నాయి అన్నీ.